Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా అల్లం పచ్చడి ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇలాగ మనం అల్లం పచ్చడి కనుక చేసామంటే చక్కగా మనకి ఒక 1 ఇయర్ వరకు కూడా మనం నిల్వ చేసుకోవచ్చండి. ఇక మనం ఒక గ్లాస్ జార్లోకి వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం పోపు వేసుకుంటే సరిపోతుందండి. ఇలాగా ఈ ప్రాసెస్లో కనుక చేసుకున్నట్లయితే చక్కగా పచ్చడి అనేది ఏమీ పాడవకోకుండా 1 ఇయర్ వరకు కూడా నిల్వ ఉంటుంది. ఇక ఇది ఇడ్లీ, దోశ మనం ఏ టిఫిన్లోకైనా తీసుకోవచ్చండి. గారె చేసుకుంటాం కదా, గారెలోకి కూడా ఏ టిఫిన్లోకైనా తీసుకోవచ్చు. అలాగే మనం వేడివేడి అన్నంలో కూడా కొంచెం నెయ్యి వేసుకుని తీసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను అల్లాన్ని ఒక పావు కిలో వరకు తీసుకుంటున్నానండి. తీసుకొని శుభ్రంగా దాన్ని వాష్ చేసుకొని పీల్ చేసేసి ఇక ఎలాగా నేను వాష్ చేసుకొని ఒక సైడ్కి పెట్టేసుకున్నాను. అలాగే ఇక్కడ నేను చింతపండుని కూడా ఒక పావు కిలో వరకు తీసుకున్నానండి. ఇక మనకి కరెక్ట్గా అన్ని కొలతలు కూడా పావు పావు తీసుకుంటే సరిపోతుందండి. ఇక చింతపండును కూడా లైట్గా వాష్ చేసుకుని ఇలాగ ఒక బౌల్లోకి వేసి స్టవ్ ఆన్ చేసి లైట్గా వాటర్ యాడ్ చేసుకుని ఇక చక్కగా మనం చింతపండుని ఉడికించుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి చక్కగా చింతపండు చక్కగా ఉడికింది. ఇలాగ చింతపండు ఉడికిన తర్వాత మనం స్టవ్ ఆపేసుకొని కొంచెంసేపు ఈ చింతపండుని చల్లారనివ్వాలండి. ఇక ఇక్కడ నేను అల్లాన్ని కూడా ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకున్నాను. ఇంకో సైడు ఇంకా ఇక్కడ వెల్లుల్లిని కూడా ఒక పావు కిలో వరకు తీసుకున్నానండి. ఇలాగ అన్నీ కూడా కరెక్ట్ కొలతలతోటి తీసుకున్నామంటే మనం చేసే ఈ అల్లం పచ్చడి, నిల్వ పచ్చడి చాలా టేస్టీగా వస్తుంది. అలాగే ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి ఒక గరిటెడ వరకు కూడా ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కల్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మనం చక్కగా ఈ అల్లం ముక్కల్ని వేయించుకోవాలి. మరీ ఎక్కువగా వేయించుకోవాల్సిన అవసరం ఉండదండి. ఎందుకంటే మరీ ఎక్కువ వేగిపోయినా కానీ అందులోని వాటర్ కంటెంట్ అనేది ఏమీ ఉండదు, గట్టిగా అయిపోతుంది కాబట్టి. సో ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇలాగ అల్లం ముక్కలన్నీ కూడా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని కొంచెంసేపు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి వేసుకొని ఇక్కడ నేను ఈ గ్లాస్ తోటి కొలత తీసుకున్నానండి సాల్ట్ని. ఇలాగా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఒకేసారి వేయకుండా సాల్ట్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగ అల్లం ముక్కల్ని సాల్ట్ తోటి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు వెల్లుల్లిని కూడా వేసుకొని మరికొంచెం నేను సాల్ట్ తీసుకుంటున్నానండి.
ఇలాగ ఒకేసారి వేయకుండా మరి కొంచెం సాల్ట్ని తీసుకుని మరొకసారి గ్రైండ్ చేసుకున్నాను. ఇక ఇక్కడ చింతపండు కూడా చల్లారిపోయిందండి. ఆ చింతపండుని పిండేసి ముందు ఆ చింతపండుని వేస్తున్నానండి. వేసుకొని ఇక మరి కొంచెం సాల్ట్ వేసుకొని మరి కొంచెం ఉంచేసి ఒకసారి గ్రైండ్ చేస్తున్నాను. ఇలాగ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇక చింతపండుని పిండాం కదా, రసం ఉంటుంది కదా, ఇక అది వేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలండి. ఇలాగా గ్రైండ్ చేసుకొని ఇక ఇప్పుడు ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇదంతా కూడా ఒక ప్లేట్లోకి వేసుకోవాలండి. ఇక ఇప్పుడు కారం వచ్చేస్తే కారం అయితే నేను ఏమి యూజ్ చేయట్లేదండి. కారానికి బదులుగా ఇలాగ పండుమిర్చిని కొంచెం పసుపు అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకున్నదండి ఇది ఈ పండుమిర్చి పచ్చడి. ఇక ఇప్పుడు ఈ పండుమిర్చిని కూడా ఒక పావు కిలో వరకు ఉంటుందండి. ఇక ఇప్పుడు దీన్ని కూడా మనం గ్రైండ్ చేసుకొని ఇలాగ మరొకసారి గ్రైండ్ చేసుకొని ఇక ఇప్పుడు దీంట్లోకి వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలుపుకోవాలి. కారం వేస్తే అల్లం పచ్చడి టేస్ట్ ఉండదండి. అందుకోసం అనేసి ఇక్కడ నేను పండుమిర్చి పచ్చడి యూజ్ చేస్తానండి. ఇలాగ పండుమిర్చిని ఒక 250 గ్రామ్స్ ఒక పావు కిలో వరకు తీసుకొని మనకి ఇక ఒకసారి గ్రైండ్ చేసుకొని ఇలాగ వేసుకోవాలండి. కొంచెం కారం అడ్జస్ట్ చేసుకోండి. కారం కొంతమంది ఎక్కువగా తింటారు, కొంతమంది తక్కువగా తింటారు కదా. ఇక్కడైతే కరెక్ట్గా పావు కిలో సరిపోయిందండి పండుమిర్చి పచ్చడి. ఇక ఇప్పుడు కొంచెం పసుపు అలాగే కొంచెం ఒక స్పూన్ మెంతి పసుపు కూడా వేసానండి. వేసుకొని మరొకసారి మొత్తం కూడా కలుపుకోవాలి. అలాగే ఒక పావు కిలో వరకు ఇక్కడ నేను బెల్లాన్ని కూడా తీసుకుంటున్నానండి. ఇలాగ బెల్లం కూడా వేసుకుంటే మరింత టేస్టీగా ఉంటుంది. ఇలాగ బెల్లాన్ని తురిమేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని ఇక ఇప్పుడు ఆ మిక్సీ జార్లోకి వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకుని ఈ బెల్లాన్ని ఇక ఇప్పుడు దీంట్లోకి అల్లం పచ్చడిలోకి వేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే మనకి అల్లం పచ్చడి రెడీ అయిపోయిందండి చక్కగా. ఇలాగ మీరు ఈ ప్రాసెస్లో కనుక చేసుకున్నట్లయితే చక్కగా మీకు ఒక 1 ఇయర్ వరకు కూడా మనం నిల్వ చేసుకోవచ్చండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.